హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మేమైతే ఇంట్లోనే ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంటిల్లపాది అందరం కూడా ఉగాది పచ్చడి అయితే తిన్నామండి. అలాగే మేమైతే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పుంతలో ముసలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అదంతా కూడా మీకు వీడియో అయితే చూపిస్తానండి. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ శారీ అయితే కట్టుకుంటున్నానండి. ఈ శారీ అయితే నాకు మా అన్నయ్య అయితే పెట్టాడండి. ఇప్పుడు ఈ ఉగాదికి అయితే కట్టుకుంటున్నాను. ఇదిగోండి, గుమ్మాన్ని అయితే నేను ఇలా మామిడాకులతో అలా అలంకరించానండి. ఇదిగోండి, టెంపుల్ అయితే వచ్చేసాము. ఈవిడేనండి పుంతలో ముసలమ్మ అమ్మవారండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి వేండ్ర పైపుల చెరువు రోడ్లో అయితే ఉంటుందండి ఈ టెంపుల్. ఇదిగోండి, మేము వెళ్ళినప్పటికీ చాలా జనం అయితే వచ్చారండి. అలాగే నేను ఇంట్లో ఉగాది పచ్చడి కూడా ప్రిపేర్ చేశాను. అది ఇదిగోండి. ఉగాది పచ్చడిలో ఎలాగైతే తీపు, చేదు, కారం, ఉప్పు ఇవన్నీ కలిపి ఎలాగైతే ఉగాది పచ్చడి ఉంటుందో, అలాగే మన జీవితం కూడా కష్టాలు సుఖాలు అని వన్ బై వన్ వస్తూ మొత్తం అన్నీ కలిపి ఉంటేనే జీవితం కదండి. ఇదిగోండి, ఉగాది పచ్చడి అయితే నేను ప్రిపేర్ చేసేసానండి. మన హిందువులందరికీ ఈ ఉగాది నూతన సంవత్సరం దొరబడినట్టు కదండి. ఈ సంవత్సరంలో అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరూ కూడా వారు అనుకున్నవన్నీ కూడా జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.